అతని దగ్గర సెలవు తీసుకుని చింతామణి రాణివాసానికి బయలుదేరింది. ఇదేం క్రతువు? నాకేమీ అర్థం కావడం లేదు. ఆ ప్రశ్నలు ఎటువంటివో, వాటికి ఏ రాజకుమారుడైనా జవాబు చెప్పగలడో లేడో అంది శోభ. అలాంటి ఆలోచనలకి అనుమానాలకి ఇది సమయం కాదు. దేవుని మీద భారం వేసి గురువులు చెప్పినట్లు చేయడమే కర్తవ్యం. నీకోసం నిర్ణయించబడిన ఆనందుడు దైవ నిర్ణయం ఎలా ఉందో అలా జరుగుతుంది. నువ్వడిగే ప్రశ్నలకు ఆనందుడే జవాబులు చెప్పి నిన్ను పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుంది. అలాంటి ఆలోచనలకిది సమయం కాదని చెప్పలేదు చింతామణి మందలించింది. వారి ధర్మమా అని నీతో ఉండడానికి నన్ను అంగీకరించారు. వారు సర్వజ్ఞులు. మనిద్దరివి శరీరాలే వేరు కానీ ప్రాణాలు ఒకటే అని తెలుసుకుని ఉంటారు. వారు ఇలా చేయకపోతే నేను నీకోసం బెంగట్టుకుని చచ్చేదాన్ని కదా చెల్లి. నేను నీకంటే చిన్నదాన్నా చెల్లి అంటున్నావు? ఏదో అలా వచ్చేసింది. నేను ఏళ్ళు లెక్క పెట్టలేదు. పోనీలే, ఇక నుంచి అలాగే పిలువు. నువ్వు నన్ను చెల్లి అంటుంటే వినడానికి దానికి ఎంతో బాగుంది. నేను నిన్ను అక్క అంటాను. వాళ్ళిద్దరూ అంతఃపురం చేరేటప్పటికీ మహారాజు, మంజులాదేవి చెరో ఆసనం మీద కూర్చున్నారు. పురోహితుడు పంచాంగం తిరిగేస్తూ తారాబలం, చంద్రబలం లెక్కలు కడుతున్నాడు.